Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకు అమరావతిలో పర్మిట్ హైకోర్టు దగ్గర వర్క్ శరవేగంగా సాగుతుంది. ఎంటవల్ రోడ్ వర్క్ కూడా శరవేగం చేస్తున్నారు. అండర్ డ్రైనేజ్ వర్క్ కూడా శరవేగం జరుగుతుంది. ఎమ్మెల్సీ క్వార్టర్స్ దాదాపు ప్రహరీ కూడా నిర్మిస్తున్నారు. ముందు పనులు కూడా జరుగుతున్నాయి. మనకి ఏపీసీఆర్డీ ముందర అన్న క్యాంటీన్ వర్క్ కూడా శరవేగం చేస్తున్నారు. అది ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఎంటవల్ అండర్ డ్రైనేజ్ అనమాట వర్క్ అది. ఇక్కడ దాదాపు వర్క్ శరవేగం చేస్తున్నారు. ఇది చాలా పొడవైన రోడ్ అనమాట, మెయిన్ రోడ్ ఇది. ఇది నార్త్ రోడ్ అనమాట. సో ఇది మనకు ఐకానిక్ టవర్స్ పక్కనే పోతుంది అనమాట. ఇది ఎంటవల్ రోడ్డు. ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు, ముందర మీరు అయితే చూడొచ్చు. దీని పక్కనే మనకు పర్మనెంట్ హైకోర్టు కూడా ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వర్క్ అయితే బేస్మెంట్ వర్క్ అయితే చేస్తున్నారు, రాఫ్ట్ ఫౌండేషన్. ఇక్కడ చూడొచ్చు, అది మొత్తం ఇక్కడ కాంక్రీట్ వర్క్ అయితే 1 by 1 లేయర్తో ఇక్కడ వాటర్ ప్రూఫ్ చేసుకుని వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ తీసుకునేది మనకు ఎన్సీసీ వాళ్ళు అనమాట. ఇక్కడ వేగంగా అయితే వర్క్ జరుగుతుంది. దీని పక్కనే మనకు మరో నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. ఇది హైకోర్టు భవనం అంటే మనకు చాలా ఆధునిక పద్ధతిలో సరికొత్త టెక్నాలజీతో డిజైన్ చేసిబడింది అనమాట. పర్మనెంట్ హైకోర్టు చాలా అద్భుతంగా ఉండబోతుంది. సో అన్ని టవర్ల కల్లా ఈ నమూనా అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మన హైకోర్టు నిర్మాణం. ఇక్కడైతే వర్క్ అయితే రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్ అయితే చేస్తున్నారు, కాంక్రీట్ వర్క్. సో మీరు ఎవరైతే లాస్ట్ వీడియో చూసినారంటే ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది వర్క్ అయితే శరవేగంగా ముందుకెళ్తున్న వర్క్ అనమాట. ఇక్కడంతా బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ జేసీబీ కూడా వర్క్ చేస్తుంది. చాలామంది ఇక్కడ వర్కర్స్ అయితే అందరూ వర్క్ చేస్తున్నారు, మీరు అయితే చూడొచ్చు. దాని పక్కన చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి. దాని పక్కన నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. చూడు, ఇవి నిర్మాణాలు అనమాట అవి. ఇది దాదాపు 2 లక్షల స్క్వేర్ ఫీట్లు అయితే ఈ నిర్మాణం అయితే చేపడుతున్నారు. ఈ కాంట్రాక్ట్ ఇచ్చింది ఎన్సీసీ వాళ్ళు కాబట్టి వీళ్ళు చాలా ప్రాజెక్టులు అయితే హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు. వీళ్ళు కూడా కొన్ని టవర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు, కొన్ని రోడ్స్ నిర్మాణాలు చేస్తున్నారు. చాలా కాంట్రాక్ట్లు అయితే ఎన్సీసీ వాళ్ళు అయితే తీసుకున్నారు. చాలా అద్భుతంగా అయితే వర్క్ అయితే జరుగుతుంది. వీళ్ళు తీసుకున్న పనులు దాదాపు మొదలైపోయి చాలా వరకు వర్క్ ప్రోగ్రెస్లోకి అయితే వెళ్తున్నాయి అన్నమాట ఎన్సీసీ వాళ్ళు. ఇక్కడ నిర్మాణాలు కనిపిస్తున్నాయి కదా, అవి కొత్త నిర్మాణాలు అన్నమాట. దీని పక్కనే ఎందుకంటే వీటిని సరికొత్త డిజైన్ చేస్తున్నారు కదా, వాటి కోసం మాత్రం అక్కడ ఇక్కడే డిజైన్ చేయడానికి కొన్ని నిర్మాణాలు చేస్తున్నారు హైకోర్టు పక్కనే అనమాట, పర్మనెంట్ హైకోర్టు. ఇవే కాకుండా మనకి అమరావతిలో N12 road కూడా వర్క్ శరవేగంగా జరుగుతుంది. అది కూడా దారి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ వర్క్ కూడా చూద్దాము. అదేవిధంగా మనకి ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర వర్క్ జరుగుతున్నాయి, మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర భవనాలు వర్క్ జరుగుతున్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయి కూడా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తున్నారు కదా, ఇది అండర్ డ్రైనేజ్ వర్క్ అనమాట. ఇక్కడ ఈ నిర్మాణాలు ఈ విధంగా చేస్తున్నారు అనమాట. వర్క్ చాలా ప్రోగ్రెసింగ్గా జరుగుతుంది మొత్తం.
అక్కడ జేసీబీ కూడా వర్క్ జరుగుతుంది చూసారా. ఈ పక్క ఒక పక్క జేసీబీ వర్క్ చేసుకుంటూ ఒక పక్క ఇక్కడ అండర్ డ్రైనేజీ నిర్మాణాలు అయితే చేపడుతున్నారన్నమాట. చూడండి, ఇది నిర్మాణం రోడ్ అనమాట. ఇదేనా, ఇది N12 road, దాదాపు 10 కిలోమీటర్లు అబోనే ఉంటుందన్నమాట ఇది నిర్మాణం. ఇది కృష్ణానది వరకు వెళ్తుంది ఈ రోడ్డు అనమాట, ప్రధాన రోడ్డు అనమాట. ఫ్యూచర్లో ఈ రోడ్డుకి కానీ N13 రోడ్డుకి కానీ ఐకానిక్ బ్రిడ్జ్ అయితే మన కృష్ణానది మీద ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఆ పక్క జేసీబీ వర్క్ చేస్తుంది. ఇది E5 road అనమాట వర్క్. ఇక్కడ కూడా అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది, మీరు అయితే చూడొచ్చు. చూడండి, ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్క రోడ్డు దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ కాంక్రీట్ అయితే పోసారు తార్ రోడ్ వేయడానికి. ఇక్కడ ఇవి వచ్చి మనకు N12 road చూసాం కదా, ఇది N11 road పక్కన ఉన్న మనకు మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇవి ఇక్కడ కూడా వర్క్ అయితే చేస్తున్నారు. మినిస్టర్ క్వార్టర్స్ అంటారు అనమాట. అంటే దాని పక్కనే కొన్ని భవనాలు ఉన్నాయన్నమాట. ఇవి ఈ నిర్మాణాలుగా చూడొచ్చు మీరు, ఎంత వర్క్ అయితే చేస్తున్నారు వీటిని. ఈ భవనాలు కూడా రాబోయే కొద్ది రోజుల్లో కూడా నిర్మాణం కూడా పూర్తి కాబోతాయి అన్నమాట. రాబోయే కొద్ది నెలలు ఈ టైంలో మనకు ఫినిష్ అయిపోతాయి. నెక్స్ట్ మంత్ జూన్ కల్లా దాదాపు చాలా వరకు ఈ బిల్డింగ్ నిర్మాణాలన్నీ పూర్తి కాబోతాయి. అంత వేగంగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు పైన ఉన్నారు G+1 నమూనా భవనాలు అనమాట ఇవి. మొత్తం ఫిల్లర్ వేశారు, ఇంకా బ్రిక్స్ వర్క్ స్టార్ట్ చేయాలి వాళ్ళు లోపల. ఇక్కడ దాని వెనక్కి దాదాపు భవనాలు కంప్లీట్ అయినాయి, బ్రిక్స్ వర్క్స్ కానీ ప్లాస్టింగ్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కొంచెం ముందర ఉన్న వర్క్ మాత్రం ఇవి ఇటీవల ఈ పనులు ప్రారంభించారు కాబట్టి ఇక్కడ ఫిల్లర్ వర్క్ అయితే అయిపోయింది. G+1 నమూనాలు అనమాట ఇవి. మనం రాబోయే కొద్ది రోజుల్లో ఇవి కూడా మనం బ్రిక్స్ వర్క్ అయితే చూడవచ్చు. ఇవి వచ్చి మనకు NCC towers అనమాట. MLC towers పక్కనే ఉంటుంది. ఇక్కడ MLC towers ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకు పహరీ గోడ అయితే నిర్మిస్తున్నారు. ఈ వర్క్ కూడా జరుగుతుంది. ఇది లోపల కూడా చాలా వర్క్ అయితే జరుగుతున్నది, కంటిన్యూ ఇంటర్నల్ వర్క్.
ఇది వచ్చి మనకు సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నారు ఇక్కడ కొంతమంది. ఇక్కడ పహరీ గోడ అయితే నిర్మిస్తున్నారు అనమాట. ఇవి టవర్స్ అనమాట. ఇవి ఇటీవల చూడొచ్చు మీరు, ఈ భవనాలు అయితే పెయింటింగ్ వర్క్ వచ్చి జరుగుతుంది. ఇంటర్నల్ వర్క్ కూడా విండోస్ ఫిట్టింగ్ అన్నీ జరుగుతుంది. ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నారు ఈ భవనాలు. ఇది మనకు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ వెనక ఉంటాయన్నమాట ఈ టవర్స్ అన్నీ. ఇవి కూడా చాలా వరకు దాదాపు పూర్తిగా వచ్చినాయి. త్వరలో ఇవి కూడా మనకు అందుబాటులో రాబోతున్నాయి కొద్ది రోజుల్లో. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంటర్నల్గా ఎలక్ట్రిషియన్ వర్క్స్ అవి ఇంటర్నల్గా అయితే కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అయితే పెయింటింగ్ చేస్తున్నారు. ఈ మధ్యలో ఒకటి పెయింటింగ్ ఉండింది, ఆ బిల్డింగ్ మాత్రం వేస్తున్నారు అనమాట. అక్కడ మీరు చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పక్కన కొంచెం అండర్ డ్రైనేజ్ నిర్మాణం కోసం ఈ చెట్లు అయితే ఇలా వాటిని వేరే చోట షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వేస్ట్ కాకుండా ఈ పద్ధతిలో, ఎందుకంటే ప్రతి ఒక్క చెట్టుని వీళ్ళు సేవ్ చేస్తున్నారు గుడ్ ఐడియాతో. మీరు చూడొచ్చు, ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ముందర మనకు చాలా హడావుడి ప్రతిరోజు ఇక్కడ ఉంది. ఏపీసీఆర్డీఏ ముందర చాలా పనులు, చాలా ఆఫీసర్స్ అందరూ వస్తూ వెళ్తున్నారు ఇక్కడ. ఈడు మీరు చూస్తున్నది అన్నా క్యాంటీన్ వాళ్ళ కోసం ఏర్పాటు చేయబోతున్నారు. ఇది దాదాపు పూర్తిగా వస్తుంది. మరో కొద్ది రోజులు ఇది కూడా ఫినిష్ అయిపోతుంది.